నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నా వెనుకున్నటువంటి కొండారెడ్డి బ్రిడ్జ్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడున్నాను అనేది. ఎస్, కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నాను. మరి కర్నూలు పార్లమెంట్ విషయానికి వస్తే దీనికి చాలా ఏళ్ల నాటి చరిత్ర ఉంది. నిజాం ప్రభువుల్లో చివరి వారైనటువంటి ఉస్మాన్ అలీ ఖాన్ కూడా ఇక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచిన వ్యక్తి. అటుపక్క 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కూడా ఇదే పార్లమెంట్ నుంచి 6 సార్లు ఎంపీగా పోటీ చేసి ఒకసారి మంత్రిగా కూడా పనిచేశారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. సో మరి అలాంటి చరిత్ర ఉన్న కర్నూలు పార్లమెంట్ పరిధిలో గత ఎన్నికల్లో చూసినట్లయితే 2019లో పార్లమెంటుతో పాటు 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా పూర్తిగా వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. మరి ఈసారి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేసేందుకు నేను కర్నూలు పార్లమెంట్ వచ్చేసాను. సో మరి నేను వచ్చిన క్రమంలోనే నాకు Chanakya Strategies ఎండి ముఖేష్ గారు కూడా కనిపించారు. మరి ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉంది అనేది. హాయ్ ముఖేష్ గారు, ఎలా ఉంది?
హలో అండి, ఎలా ఉన్నారు?
మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను.
మీరు ఎండలో బాగా కష్టపడుతున్నారు.
టీమ్స్ తిరుగుతున్నాయి ఇక్కడ, ఆగిపోయినా సడన్గా కలిసి.
ఓకే ఓకే, ఎలా ఉంది కర్నూలు పార్లమెంట్?
కర్నూలు వచ్చేసి మనకు ఉమ్మడి కర్నూలులో 14 నియోజకవర్గాలు మొత్తము. మనకు కర్నూలు పార్లమెంటు, నంద్యాల పార్లమెంటు, 2 పార్లమెంట్లు ఉన్నాయి ఇక్కడ. అయితే మొత్తానికైతే మాస్ ఓటింగ్ మినహాయించి మిగిలిన అన్ని ఓటింగ్లో కూడా కూటమికి కొంచెం పాజిటివ్ వేవ్స్ అయితే కనిపిస్తున్నాయి.
Okay
ఇప్పుడు కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో మనకు ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లోకి వచ్చేసరికి కర్నూలు, పత్తికొండ, కొడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు ఇలా 7 ఉన్నాయి. ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో మనం గమనించినట్లయితే ఒక ఆదోని అండ్ కొడుమూరు కొంచెం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాయి.
okay
మిగిలిన నియోజకవర్గాలన్నింటిలో కూడా కూటమి ప్రభావం అయితే గట్టిగానే కనిపిస్తుంది.
okay
and ఈ 2 పార్లమెంట్లలో చూస్తే నంద్యాల, కర్నూలు పార్లమెంట్లో నంద్యాల పార్లమెంటు వైఎస్ఆర్సీపీకి అయితే అనుకూలంగా ఉంది పార్లమెంట్ లోక్సభ స్థానం.
okay
but ప్రస్తుతం కొంచెం అనుకూల పవనాలు కూటమి వైపు టర్న్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇంకొక 15 రోజుల తర్వాత మళ్ళీ ఒక సర్వే చేసినప్పుడు నంద్యాల ఏం జరుగుతుందో చెప్పగలం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది.
okay okay
Kurnool parliament వచ్చేసి బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది. పార్లమెంటు నుంచి కూడా tdp వాళ్ళు కురబ సామాజిక వర్గానికి ఇచ్చినట్టు కనిపించింది. ఇక్కడ పార్లమెంట్ పరిధిలో కూడా ఏంటంటే కర్నూలు పార్లమెంట్ ఈసారి tdp కి అనుకూలంగా ఉంది. ఈసారి tdp అనేది గెలవబోతున్నట్టు క్లియర్గా స్పష్టంగా ఉంది.
okay
వాళ్ళు ఒక ఆదోని సైడు కొడుమూరు, తర్వాత ఆలూరు అంటే ఓట్ బ్యాంక్ పార్లమెంట్ లోక్సభ స్థానంలో ఓట్ బ్యాంక్ని కొంచెం బలంగా తీసుకోగలిగినట్లయితే కర్నూలు పార్లమెంట్ 100% అయితే tdp ఖాతాలో ఉండే అవకాశం స్పష్టంగా తెలుస్తుంది.
okay
ఇక నంద్యాలకు వచ్చేసరికి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడే టర్న్ అవుతుంది, బట్ ఇప్పుడు ప్రస్తుతం అయితే వైసీపీకి అనుకూలంగా ఉంది పూర్తి స్థాయిలో.
okay okay
ఇక నంద్యాల పార్లమెంటుకి వచ్చేసరికి మనం చూసినట్లయితే ఇక్కడ ఆళ్లగడ్డ, శ్రీశైలం, నందికొట్కూరు, పాణ్యం, నంద్యాల, బనగానపల్లి, ధోని Dhone, ఇలా 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇందులో బనగానపల్లి అయితే tdp కూటమి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి.
Okay
Allagadda ఇప్పుడు ప్రస్తుతానికైతే వైసీపీకి అనుకూలంగా ఉంది. శ్రీశైలం కూడా వైసీపీకి అనుకూలంగా ఉంది.
okay
Nandikotkur కొంచెం బ్యాలెన్స్డ్గా నడుస్తుంది.
okay
Panyam కూడా బ్యాలెన్స్డ్గా నడుస్తుంది అటు ఇటు. నంద్యాల వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. డోను tdp కి కొంచెం అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ Nandyal పార్లమెంట్కి వచ్చేసరికి 1, 2 మాత్రమే tdp కి ఉన్నాయి.
okay
కర్నూలుకి వచ్చేసరికి 5 అసెంబ్లీ సెగ్మెంట్స్ tdp కి ఉన్నాయి. అంటే Kurnool ఏదైనా ఉమ్మడి కర్నూలు జిల్లాకు వచ్చేసరికి ఏంటంటే ఉన్న 14 నియోజకవర్గాల్లో చెరిసగం 50-50 షేర్ చేసుకునే అవకాశాలు అయితే ప్రస్తుతానికి కనబడుతున్నాయి.
okay
బట్ మాస్ ఓటింగ్ అంటే ఇక్కడ కర్నూలు రూరల్ కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, నందికొట్కూరు కావచ్చు, ఇటు సైడ్ రూరల్కి వచ్చేసరికి రూరల్లో almost 30 to 35% vote bank mass voting ఉంది. ఈ మాస్ ఓటింగ్ జగన్కి అనుకూలంగానే ఉంది. అంటే ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం ఉందో వాళ్ళకి అనుకూల సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ బట్ ఇప్పుడు ఆ మాస్ ఓటింగ్ కూడా గత కొంతకాలం నుంచి అంటే గత 2 నెలల కింద చేసిన సర్వేకి ఇప్పుడు సర్వేకి కొంచెం డిఫరెన్స్ ఉంది. అయితే ఈ 2 నెలల నుంచి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా నోరు విప్పడం, వాళ్ళ ఆన్సర్ చెప్పడం అనేది సర్వే క్లియర్గా ఓపెన్ అవుతున్నారు ప్రతిదీ. ఆ ఓపెన్ అయ్యే క్రమంలో ప్రతి 10 మందిలో ఒక అంటే జగన్ నవరత్న పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ అంటే ఆ ఎఫెక్ట్స్ ఉన్న వాళ్ళు ప్రతి 10 మందిలో 6 వైఎస్ఆర్సీపీకి చెప్పినప్పటికీ అందులో వచ్చేసి పురుషులు అంటే మాస్ ఓటింగ్లో పురుషులు వచ్చేసి tdp కి అనుకూలంగా చెప్పడం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది.
okay
మహిళల్లో వచ్చి వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, పురుషుల్లో వచ్చేసి బ్యాలెన్స్డ్గా కూటమికి అనుకూలంగా ఉన్నారు. ఇవన్నీ ఆల్ టుగెదర్ అంటే సీక్వెన్స్లో అన్ని కన్సాలిడేట్ చేసుకుంటే మనకు కర్నూలు పార్లమెంట్కి వచ్చేసరికి 5 నియోజకవర్గాలు tdp కి, 2 నియోజకవర్గాలు వైసీపీకి, నంద్యాల పార్లమెంట్కి వచ్చేసరికి 2 కూటమికి అనుకూలంగా ఉన్నాయి, గెలుస్తారని చెప్పట్లేదు. బనగానపల్లి అయితే గెలుస్తుంది, మిగిలిన అనుకూలంగా ఉంది. బట్ వైసీపీకి అయితే నంద్యాల పార్లమెంట్ స్ట్రాంగ్ ఉంది ఇది ప్రస్తుతం.
okay okay right. అంటే కర్నూలు పార్లమెంట్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ బీసీ వర్గం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా బట్ మన నడిచేదంతా కూడా రెడ్డి సామాజిక వర్గం ఏం చెప్తే అది నడుస్తుంది, కోట్ల కుటుంబం ఏం చెప్తే అది నడుస్తుంది అనేది అంటుంటారు.
అవును, అంటే వాస్తవానికి అవును వాస్తవం కరెక్టే. అంటే విలేజ్కి ఇద్దరు ముగ్గురు రెడ్డి కుటుంబాలు ఉన్నా కానీ మొత్తం కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే తిరుగు తీసుకుని కర్నూలు మొత్తం కర్నూలు ప్రతి విలేజ్ కూడా అంతా అలానే ఉంది, రెడ్లాధిపత్యమే ఉంటుంది.
ఓకే
బట్ ఏంటంటే ఓట్ బ్యాంక్ వచ్చేసరికి ఏంటంటే కురుబలు, యాదవులు, బోయలు ఇక్కడ ఎక్కువ ఉంటారు. అంటే chandrababu Naidu వ్యూహాత్మకంగా గమనించినట్లయితే ఇక్కడ కురుబలకు ఇవ్వడం జరిగింది, బోయలకు ఇవ్వడం జరిగింది, మంత్రాలయం లింగాయతులకు ఇవ్వడం జరిగింది. అంటే చూస్తే caste equation social engineering Kurnool parliament పరిధిలో బాగా జరిగినట్టు అనిపిస్తుంది. నంద్యాలలో కొంచెం సోషల్ ఇంజనీరింగ్ అనేది కొంచెం డిఫరెంట్ అటు ఇటు అయినప్పటికీ Kurnool okay, parliament social engineering బాగుంది.
okay ఓకే అంటే సో రెడ్డి ఎఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా ఈ కర్నూలు మాత్రం tdp కే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అంటారు.
100% కర్నూలు పార్లమెంట్ tdp కి అనుకూలంగా ఉంది, నంద్యాల వైసీపీకి అనుకూలంగా ఉంది.
ఓకే ఓకే సో మొత్తానికి ఉమ్మడి కర్నూలు విషయానికి వస్తే 50-50 అంటారు.
Okay,
Yeah, so thank you.
thank you.